నేటి మావోయిస్టు పార్టీ ఆవిర్భావ వారోత్సవాలు జరగనున్నాయి. 2004 సెప్టెంబర్ 21న మావోయిస్టు పార్టీగా ఆవిర్భావం జరగగా 21 ఏళ్ల ప్రస్థానంలో మావోయిస్టులు ఆఖరి యుద్ధం చేస్తున్నారు. ఇటీవల ఆపరేషన్ కగార్ పంజా దెబ్బకు మావో అగ్రనేతలు నేలరావడంతో గందరగోళం నెలకొంది. వరుస ఎన్కౌంటర్లలో నలుగురు కేంద్ర కమిటీ సభ్యులు, కీలక రాష్ట్ర కమిటీ సభ్యులు హతం కాగా ప్రస్తుతం మావోయిస్టు పార్టీలో 6-7 మంది మాత్రమే ఉన్నారు. పార్టీ ఆవిర్భావం నాడు 42 మంది కేంద్ర కమిటీ సభ్యులు ఉండేవారు. అయితే ప్రస్తుతం మావోయిస్టు పార్టీలో నాయకత్వం కోసం విభేదాలు కొనసాగుతున్నాయి. మల్లోజుల వేణు అభయ్ అలాగే అధికార ప్రతినిధి జగన్ మధ్య ఆధిపత్య పోరు సాగుతోంది. మరోవైపు మావోయిస్టు పార్టీ ఆవిర్భావ వారోత్సవాల నేపథ్యంలో ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దులో హై అలర్ట్ నెలకొంది. భద్రతా బలగాల అడవిని జల్లెడ పడుతున్నాయి. నేటి మావోయిస్టు పార్టీ ఆవిర్భావ వారోత్సవాలు జరగనున్నాయి. రైట్, దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, చెప్పండి.
మావోయిస్టు పార్టీగా అవతరించి ఈ 21 సంవత్సరాలు అయిన సందర్భంగా మావోయిస్టు పార్టీ ఆవిర్భావ వారోత్సవాలు నేటి నుండి వారం రోజుల పాటు దేశవ్యాప్తంగా మావోయిస్టు పార్టీ నిర్వహించనున్నది. దీనికి సంబంధించింది కూడా ఇప్పటికే దేశవ్యాప్తంగా మావోయిస్టు పార్టీ 2004 సెప్టెంబర్ 21కి ముందు వివిధ రాష్ట్రాల్లో సాయుధ పోరాటాలు చేస్తున్న విప్లవ సంస్థలన్నీ ఒకే గూడు కిందకు వచ్చిన రోజుగా దీన్ని అభివర్ణిస్తారు. ఈ రోజు 2004 సెప్టెంబర్ 21వ తేదీన మావోయిస్టు పార్టీగా అవతరించింది. వివిధ పార్టీలు వివిధ రాష్ట్రాల్లో సాయుధ పోరాటం చేస్తున్న మా నక్సలైట్లు కావచ్చు, గెరిల్లా స్క్వాడ్ సంబంధించిన దళాలు కావచ్చు, వివిధ సంస్థలన్నిటి కూడా వివిధ రాష్ట్రాల దేశంలోని విప్లవోద్యమ సంస్థలు నడిపే సంస్థలన్నిటి కూడా 2004 సెప్టెంబర్ 21వ తేదీన మావోయిస్ట్ పార్టీగా పూర్తిగా అవతరించాయి. వీటన్నిటి కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా మావోయిస్ట్ పార్టీగా అభివర్ణించాలంటూ మాత్రం ఆనాడు లేఖలు విడుదల చేసి అప్పటి నుంచి కూడా ఆనాటి నుంచి మావోయిస్ట్ పార్టీగా అవతరించి నేటికి 21 సంవత్సరాలు అయిన సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 21 నుంచి వారం రోజుల పాటు ప్రతి ఏడాది సెప్టెంబర్ 21 నుంచి ఈ వారం రోజుల పాటు మావోయిస్టు పార్టీ వారోత్సవాలు, ఆవిర్భావ వారోత్సవాలు మాత్రం చేస్తుంటుంది. ఈ సందర్భంలో మాత్రానికి ప్రస్తుతం మావోయిస్టు పార్టీ దేశవ్యాప్తంగా ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల్లో పటిష్టంగా ఉందని చెప్పవచ్చు. మావోయిస్టు పార్టీ అవతరించిన సందర్భంలో కూడా 16 రాష్ట్రాల్లో కూడా, దేశంలోని 16 రాష్ట్రాల్లో బలంగా ఉన్న పార్టీగా అవతరించింది. ఆ తర్వాత కూడా రాను రాను కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు విధిస్తున్న నిర్బంధం వల్ల కూడా కొంత పార్టీ చిన్నాభిన్నమైంది. దాంతో పాటుగా దేశంలో మావోయిస్టు పార్టీని తీవ్రంగా నిర్బంధం ప్రస్తుతం ఎదుర్కొంటుందని చెప్పవచ్చు. కేంద్రంలో వచ్చిన అధికారంలోకి వచ్చిన బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చాక 2024 జనవరి నుంచి మాత్రం ఆపరేషన్ కగార్ పేరుతో మాత్రం వాళ్ళపై మాత్రం యుద్ధం చేస్తుందని చెప్పవచ్చు. యుద్ధంలో గతంలో కూడా ఛత్తీస్గఢ్ దండకారణ్యం ప్రాంతానికి పెట్టిన కోటగా ఇటు మహారాష్ట్ర కావచ్చు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు, జార్ఖండ్, మరో 5 రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న దండకారణ్యంలోనే మావోయిస్టులు పెట్టని కోటగా ఉంది. పెట్టని కోటగా ఉన్న సందర్భంలో కూడా ఇక్కడ కూడా వాళ్ళు యుద్ధం చేయాలంటే మాత్రం జనతన్ సర్కార్ ప్రత్యేకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి ధీటుగా జనతన్ సర్కార్ ఏర్పాటు చేస్తామని చెప్తూ మావోయిస్టు పార్టీ మాత్రం కీలక నేతలు కూడా నెలకొరిగిన పరిస్థితి కనబడుతుంది. 2024 సెప్టెంబర్ 2024 జనవరి నుంచి మాత్రం ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాత్రం ఆపరేషన్ కగార్ను ఏర్పాటు చేశారు. ఆపరేషన్ కగార్ను ఏర్పాటు చేసిన ఉద్దేశం కూడా 2024 ఏర్పాటు చేశారు. 2026 మార్చి 31 కల్లా భారతదేశంలో మావోయిస్టు పార్టీని లేకుండా చేస్తామంటూ మాత్రం కేంద్ర హోంశాఖ మంత్రి పదే పదే చెప్తున్న నేపథ్యంలో ఇటీవల కాలంలో మావోయిస్టు పార్టీ పూర్తిగా నిర్బంధాన్ని కూడా పూర్తిగా ఎదుర్కొన్న పరిస్థితులు తాజాగా నెలకొన్నాయని చెప్పవచ్చు. 2024 తర్వాత కాగా ఆపరేషన్ కగార్ ఏర్పాటు చేసిన తర్వాత స్థానికంగా అంతకుముందు గతంలో కూడా లోకల్ దళాలు అంటే కోబ్రా ఫైటర్స్, లోకల్ స్పెషల్ బెటాలియన్ పోలీసులతో మాత్రానికి మావోయిస్టులపై కూంబింగ్ నిర్వహించారు అటవీ ప్రాంతంలో. కానీ తాజాగా గడిచిన 2 ఏళ్లుగా మాత్రానికి కేంద్ర పారామిలిటరీ బలగాలతో పాటు సిఆర్పిఎఫ్ జవాన్లు కూడా అత్యాధునిక ఆయుధాలు, దాంతోపాటు రాడార్ వ్యవస్థ, దాంతోపాటు శాటిలైట్ మ్యాపులను ఉపయోగించి కూడా శాటిలైట్ ద్వారా చూసి మావోయిస్టులు ఎక్కడ స్థావరాలని వాళ్ళ స్థావరాలపై మాత్రం రాకెట్ లాంచర్లతో స్థావరాలన్నీ ధ్వంసం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. వరుసంగా మావోయిస్టులు ఎన్కౌంటర్లో మృతి చెందడం వెనుక కూడా కీలకంగా పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇటీవల జరిగిన మే 21న జరిగిన ఎన్కౌంటర్లో భారతదేశ మావోయిస్టు పార్టీ చరిత్రలో కూడా ఇంతవరకు ఎప్పుడు కూడా మావోయిస్టు పార్టీ జాతీయ కార్యదర్శి ఎన్కౌంటర్లో మృతి చెందిన సంఘటనలు లేవు. దాదాపు మావోయిస్టు పార్టీ ఆవిర్భావం, మావోయిస్టు పార్టీ కావచ్చు, నక్సల్ పార్టీ, ఆ విప్లవబద్ధ పార్టీ ఏర్పాటు కూడా 5.5 దశాబ్దాలు పైగా కొనసాగిన పార్టీలో కూడా 5.5 దశాబ్దాలు కొనసాగిన చరిత్రలో కూడా ఎప్పుడు కూడా మావోయిస్టు పార్టీ జాతీయ కార్యదర్శి నంబాల కేశవ్ లాంటి వాళ్ళు ఎన్కౌంటర్లు మృతి చెందిన సంఘటనలు కూడా మే 21న నంబాల కేశవరావు మాదడువుల్లో మాత్రానికి 28 మంది మావోయిస్టులు, కీలకమైన మావోయిస్టులు కూడా మృతి చెందిన పరిస్థితి ఉంది. ఒకప్పుడు మావోయిస్ట్ పార్టీకి అవతరించిన తర్వాత 2004లో ఆవిర్భావం చేసిన తర్వాత
Right, thank you Rajinikanth.